హాయ్ అండి అందరికీ. కాకరకాయతో ఎన్నో రకాల రెసిపీస్ ఉన్నాయి, కానీ కాకరకాయ ఉల్లికారం నాకైతే తెలియదండి. ఎప్పుడు వీడియో చూడవేను. అయితే ఈరోజు ట్రై చేశానండి, ఎలా వస్తుందని. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇన్ని రోజులు నేను ఇలా ఎందుకు చేసుకోలేకపోయినా అనిపించింది. టేస్ట్ సూపర్ అండి. డయాబెటీస్ ఉండే వాళ్ళు కూడా కాకరకాయని బాగా మస్తు తీసుకోవచ్చు. మిగతా వాళ్ళు తిన్నా కూడా ఫ్రీ డైజెషన్ అయిపోద్దండి. చూడండి, ఒక్క మెత్తు కూడా మిగల్చకుండా తినేసారండి. టేస్ట్ అదిరిపోయింది. ముందుగా పావు కేజీ కాకరకాయలు మీడియం సైజ్ తీసుకుని ముక్కలుగా చేసి వాటిని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. నేను దానిలో చింతపండు గుజ్జు అయితే వేయలేదండి. కారము దేనికంటే ఉల్లి కారానికి కారము, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ధనియాలు, 2-4 వెల్లుల్లి, 2 ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, సాల్టు, మా కాకరకాయలోంచి తీసి పెట్టుకున్న ఇది అనమాట. ఈ ఇత్తనాలు లేతవండి తీసి ఉంచుకున్నాను. ఇప్పుడు చూపించినవన్నీ నేను దోరగా లైట్గా ఆయిల్ వేసి దోరగా వేపుకొని మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్నాను. కాకరకాయలు కూడా కొంచెం ఆయిల్ వేసి దాంట్లో బాగా వేగనివ్వాలండి. మన కాకరకాయ ఫ్రై లాగా ఇలా వేగనిచ్చి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా దాంట్లో వేసానండి. పేస్ట్ ఎక్కువే వస్తుంది, మనకి ఎంత కావాలో అంత వాడుకొని మిగతా పక్కన పెట్టుకోవచ్చు అండి. ఇంకోసారి వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. అందుకని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇది కాస్త వేసి బాగా వేగనిచ్చానండి. తర్వాత కాకరకాయలు ఉన్నాయి చూసారా, మనం వేపిన కాకరకాయలు దాంట్లో కలిపేసి కారం ఏమైనా తక్కువైనా ఇలా సాల్ట్ ఏమైనా తక్కువైనా కలిపేసుకొని బాగా వేగనిచ్చి పచ్చివాసన పోయేదాకా బాగా వేగనిస్తే మంచి అరోమా ఫ్లేవర్ వస్తుందండి. అది చూస్తుండగానే ఆకలేసిపోద్దండి, తినాలా అనిపిస్తుందండి. ఇదిగో వేపుతూ ఉండగానే నాకైతే నోరు ఊరిపోయింది. లైట్ ఇంగువ పొడి చల్లుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.